వలన ఆటో డ్రైవర్ అన్నలకు అసలు కొంచెం బ్రతుకుదెరువు, చాలా వరకు బ్రతుకుదెరువు లేకుండా అయింది వాళ్ళకు. రోజుకు 500 రూపాయలు కూడా చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అసలు ఇదివరకు చాలా బాగా సంపాదించుకునే వాళ్ళు, అంటే వాళ్ళ ఇల్లు గడవడానికి సరిపోయే డబ్బులు వాళ్ళు సంపాదించుకు, ఇప్పుడు ఉచిత బస్సుల పథకం వలన వాళ్ళకేంది ఎఫెక్టు అని కూడా మనం ఇక్కడ అనుకోవచ్చు. మన ఆటోలలో ఎక్కేది ఆడబిడ్డలు, మహిళలే కదా. మహిళలు ఉచిత బస్సుల పథకం వలన మన బస్సులలో వెళ్తున్నప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకుదెరువు ఎక్కడున్నది? వాళ్ళకు సరిపోయే, వాళ్ళ కుటుంబం గడవడానికి చేసుకునే బిజినెస్ ఏదైతే ఉందో అది ఆటో ద్వారా అది ఎక్కడ నడుస్తుంది వాళ్ళకనేది ఒకసారి ఆలోచించాలి. వాళ్ళు వీళ్ళు అన్నారని, ఎవరో ఏదో రెచ్చగొట్టే మాటలు అంటురని కాకుండా దయచేసి వాళ్ళ పక్షాన ఉండి ఆలోచించండి. వాళ్ళ ఫీల్డ్లోకి రాండి. వాళ్ళు ఎక్కడైతే ఆటో నడుపుతున్నారో, ఎక్కడైతే ఆటో స్టాండ్ ఉన్నదో అక్కడికి వచ్చి ఒకసారి ఫీల్డ్లో ఉండి నిజంగా వాళ్ళకు బ్రతుకుదెరువు అప్పటికంటే ఇప్పుడు వాళ్ళ బిజినెస్ తగ్గిందా ఎట్లా అనేది ఫీల్డ్లో ఉండి చూడండి. ఎవరి మాటలు నమ్మకండి. మీరే లైవ్లోకి వచ్చి వాళ్ళది చెప్పేది నిజంగా నిజమా కాదా అనేది మీరే చూసి వాళ్ళకు తగిన పరిష్కారం చేసి వాళ్ళ సమస్యలు తీర్చాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు ఆ స్క్రీన్ను డబుల్ క్లిక్ చేయండి, లేకుంటే అక్కడ లైక్ బటన్ ఉంటుంది, లైక్ బటన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అట్లాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము చేసే ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క పాటను మీరు చూడగలుగుతారు. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం, ఇంకా లైవ్లోకి రాలేదు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే మాతోటి మాట్లాడాలనుకున్న మా ఛానల్లో డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మేము మాట్లాడతాం. వాస్తవానికి ఆటో డ్రైవర్ అన్నలకు వాళ్ళకు ఇబ్బంది, నిజంగా ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకుదెరువు ఉన్నదా లేదా అనేది అక్కడికి వెళ్తే తెలుస్తుంది. వాస్తవానికి వాళ్ళు రోజుకు 500 రూపాయలు కూడా చేయలేని పరిస్థితిలో ఆటో డ్రైవర్ అన్నలు ఈరోజు ఉన్నారు. ఉచిత బస్సుల పథకం వలన అక్కడ బస్సులు ఎక్కేది కూడా మన ఆడబిడ్డలే కదా. వాళ్ళు ఉచిత బస్సుల పథకం వలన వాళ్ళు అక్కడ బస్సులలో వెళ్తున్నప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు ఎవరు ఆటోలు ఎక్కుతారు అంటే ఇక్కడ ఎక్కువగా ఒకటి చూడాలి, ఇక్కడ ఎక్కువగా ఆటోలలో ప్రయాణించేది ఆడబిడ్డలు, మహిళలే. వాళ్ళు ఈ ఉచిత బస్సుల పథకం వలన వాళ్ళు బస్సులలో ప్రయాణించినప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకుదెరువు లేకుండా అయింది.
అంటే ఇక్కడ ఎవరిని ఏదో విమర్శించి మాట్లాడడం కాకుండా వాస్తవానికి ఆటో డ్రైవర్ అన్నలకు కొంచెం బ్రతుకుదెరువు కష్టమైంది. ఉచిత బస్సుల పథకం వలన మన ఆడబిడ్డలు, మహిళలు బస్సులలో ప్రయాణించడం వలన ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు కొంచెం బిజినెస్ తగ్గింది. పొద్దంతా కష్టం చేసి ఇంటికి వెళ్ళినాక చూస్తే జేబులో 500 రూపాయలు కూడా చేయలేని పరిస్థితిలో ఇలా ఆటో డ్రైవర్ అన్న ఉన్నాడు. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఎవరో రెచ్చగొట్టే మాటలు అంటున్నారని కాకుండా ప్రజల పక్షాన ఆలోచించండి. ఒకసారి చూడండి, మీరే లైవ్లో ఫీల్డ్లోకి వచ్చి చూడండి. నిజంగా ఆటో డ్రైవర్ అన్నకి ఈరోజు బ్రతుకుదెరువు ఉన్నదా లేదా, అంటే ఇదివరకంటే బిజినెస్ ఇప్పుడు తగ్గిందా వాళ్ళకు అనేది ఎంక్వైరీ చేసి వాళ్ళకు తగిన న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. మేము ఆటో డ్రైవర్ అన్నల బాధలు, కష్టాల మీద మేము ఒక పాట కూడా చేశాము. అది స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది, త్వరలో మీ ముందుకు వస్తుంది. పొద్దంతా కష్టపడి ఇంటికి వెళ్ళి చూసుకుంటే ఆటో డ్రైవర్ అన్న జేబులో 500 రూపాయలు కూడా చేయలేని పరిస్థితి ఉంది ఈరోజు. ఖచ్చితంగా ఆటో డ్రైవర్ అన్నల గురించి అసలు చర్చనే లేదు ఎక్కడ. అసలు ఆటో డ్రైవర్ అన్నల గురించి కానీ, అసలు ట్యాక్సీ డ్రైవర్ అన్నల గురించి కానీ ఇక్కడ చర్చనే లేదు. అసలు వాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళే లేరు ఎవరు. అందుకనే మేము పాట చేసినాం. మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి. ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, పాలకులిచ్చే డబ్బులకు చేతులు జాపినయో, ఆ ఏలేటోళ్లకు చెప్పుడు గాళ్ళు ఎక్కువైనరో, మీ అడ్డా మీది ఆటో బతుకులు ఆగం చేసినరో. మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి. ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, పాలకులిచ్చే డబ్బులకు చేతులు జాపినయో. ఇట్లా మేము పాట రాసినాం. స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది, త్వరలో మీ ముందుకు వస్తుంది. అసలు ఈ పేద ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, అసలు చర్చనే లేదు ఇక్కడ. ఎవరికన్నా ఏమన్నా సమస్య వచ్చిందంటే మాట్లాడే వాళ్ళు ఎవరు లేకుండా అయిపోయినారు. ఆటో డ్రైవర్ అన్నలు 1 ఇయర్ నుంచి ఎన్నో బాధలు పడుతున్నారు, ఎన్నో కష్టాలు పడుతున్నారు. కనీసం వాళ్ళతోటి మాట్లాడి ఇది జరుగుతుంది, ఇది అవుతుందని ఒక చర్చన్న పెట్టి వాళ్ళను సముదాయిస్తే బాగుండేదని మా అభిప్రాయం.
చూడండి, లైవ్‌లోకి వచ్చి వాళ్ళు ఇది ఎంత సంపాదించేవాళ్ళు, ఇప్పుడు ఎంత చేస్తున్నారు. పొద్దంతా పని చేసి, పొద్దంతా ఆటో నడిపిన ఓ ఆటో డ్రైవర్ అన్నా, ఓ ట్యాక్సీ డ్రైవర్ అన్నా పొద్దుగాల ఇంటికి పోయినాక చూసుకుంటే అతని జేబులో 500 రూపాయలు కూడా చేయలేని పరిస్థితి ఈరోజు ఉన్నది. పేద ప్రజల పక్షాన మాట్లాడేటోళ్ళే లేకుండా అయిపోయినారు. పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు. పేద ప్రజలకు అవకాశాలు కల్పించినప్పుడు ఖచ్చితంగా ఎవరి పని వాళ్ళు చేసుకొని ముందుకు సాగుతారు. పేద ప్రజలకు ఉచితాలు, ఉచిత పథకాలు కాకుండా పేద ప్రజలకు అవకాశాలు కల్పిస్తే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఉదాహరణకు ఒక గవర్నమెంట్ స్కూల్లో పేద ప్రజలు వాళ్ళ పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిపించేంత స్తోమత లేదు ఈ రోజులలో. అట్లాంటప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పంపించినప్పుడు అతను ఓ 10థో ఇంటరో చదివి దాని తర్వాతకి ఏదో ఒక జాబ్ చేసుకొని, ప్రైవేట్ జాబ్ చేసుకొని గదే 15,000కు 10,000కు చేసుకొని బ్రతుకుతున్నారు ఈరోజు. అదే ఒక ప్రైవేట్ స్కూల్లో చదివి ఉంటే ఒక ఉన్నత స్థాయికి పోయేవాళ్ళు, పెద్ద పెద్ద జాబులు చేసుకునేవాళ్ళు. అంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కూడా ప్రైవేట్ స్కూల్‌కు తగ్గట్టుగా ఇక్కడ ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూళ్ళు బాగుపడతాయో అప్పుడు ఖచ్చితంగా పేద ప్రజల జీవితాలు బాగుపడతాయి. పేద ప్రజల పిల్లలు ఆర్థికంగా ఎదుగుతారు. పేద ప్రజల పిల్లలు ఉన్నత స్థాయిలోకి చేరుతారు. అందుకనే నేను చెప్తాను, ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రజలకు అవకాశాలు కల్పించాలి. అవకాశాలు కల్పించినప్పుడు ఎవ్వరి పని వాళ్ళే చేసుకుంటారు. ప్రభుత్వాల మీద ఎవ్వరు ఎదురు చూడరు. అట్లాగే చూసుకుంటే ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో కూడా వైద్యం చేయించుకోలేని వారు గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో, ప్రైవేట్ హాస్పిటల్ ఎలా ఉంటాయో అంతకన్నా మంచిగా గవర్నమెంట్ హాస్పిటళ్ళు మెరుగుపడ్డప్పుడు పేదవాళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగా ఎదుగుతారు. వాళ్ళు బాగుపడతారు. అది లేదు కదా ఇక్కడ. ఎన్నో సంవత్సరం ఇప్పుడనే కాదు, ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఈ వ్యవస్థ అట్లనే ఉన్నది. మీ అభిప్రాయాలను కూడా ఇక్కడ తెలియజేయండి. ఖచ్చితంగా మేము రిప్లై ఇస్తాం. ఇక్కడ అనిల్ కుమార్ బోయిని అని పెట్టారు. హాయ్ అన్న, ఇయర్ టచింగ్ ఒక సాంగ్ పాడన్న. పాడదాం బ్రదర్, చేస్తూనే ఉన్నాం సాంగ్స్ కూడా. ప్రజల పక్షాననే మా సొంత ఖర్చులు పెట్టుకొని మేము. హార్ట్ టచింగ్ అంటే అది దేనికి సంబంధించిన పాట అంటున్నారు నాకు అర్థం కాలే. మా సొంత ఖర్చులు పెట్టుకొని మేము ప్రజా చైతన్యం కోసం ప్రజల పక్షాన పాటలు మేము చేస్తున్నాం.
ఓకే, సొసైటీ గురించి మేము అదే చెప్తున్నాం బ్రదర్. ఖచ్చితంగా పాటగానే ఉంటాం. ప్రజల కష్టాలను పాట రూపంలో వినిపించడానికి ముందు వచ్చినాం. ఆటనో నేను పాటనో, ప్రజా ఉద్యమాల బాటనో, ఆటనో నేను పాటనో, ప్రజా ఉద్యమాల బాటనో, డప్పునో నేను దరువునో, ఉద్యమాల గుండెకాయనో, ప్రజా చైతన్య రాగాల నల్లుతో, ప్రజా చైతన్య రాగాల నల్లుతో, ప్రజల పక్షాన పాటలు పాడుతో, ఆటనో నేను పాటనో, ప్రజా ఉద్యమాల బాటనో, డప్పునో నేను దరువునో, ఉద్యమాల గుండెకాయనో, సబ్బండ వర్గాల కండగా నేను సాగుతా బతుకంత పాటగా, సబ్బండ వర్గాల కండగా నేను సాగుతా బతుకంత పాటగా, శ్రమజీవి చెమటలో రాగమై, అర్రె శ్రమజీవి చెమటలో రాగమై, తోకిడి గుండెలో తూటనై. ఇట్లా ప్రజల కష్టాలను పాట రూపంలో తీసుకొస్తాం. ఓకే, హ్యాండిక్యాప్డ్ గురించి లిరిక్ పాడగలరా? పాడతాం బ్రదర్, నెక్స్ట్ లైవ్లో ఖచ్చితంగా పాడతాం ఆ సాంగ్ తీసుకొని. దయచేసి లైవ్ చూసిన వాళ్ళు డబుల్ క్లిక్ చేయండి. డబుల్ క్లిక్ చేస్తే లైక్ యాడ్ అవుతుంది. మీ ఈ వీడియోని ఇంకెక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఆటో డ్రైవర్ అన్నలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. రోజుకు 500 రూపాయలు కూడా చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఒకసారి వాళ్ళ ఫీల్డ్లోకి వచ్చి చూడండి, లైవ్లోకి వచ్చి చూడండి. నిజంగా ఆటో డ్రైవర్ అన్న ఈరోజు నిజంగా బాధలో ఉన్నాడా లేడా, అతని పరిస్థితి ఎట్లా ఉన్నదనేది వాళ్ళు వీళ్ళు చెప్పడం కాకుండా మీరే లైవ్లోకి వచ్చి చూసి వాళ్ళకు తగిన న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, thanks అన్న ఫర్ సింగింగ్, అనిల్ కుమార్ బోయిన్ అని పెట్టారు. Thank you brother. దయచేసి లైవ్ను షేర్ చేయండి. వీలైతే మీకున్న ఏదో ఒక గ్రూప్లలో లైవ్ షేర్ చేయండి. ప్రతిరోజు పొద్దున మేము 7కు వస్తాం లైవ్లోకి, హాఫ్ అన్ అవర్ ఉంటాం 7:30 వరకు. మళ్ళీ ఈవినింగ్ ఈ టైంలో 5:30 అట్లా స్టార్ట్ అవుతాం. ఈరోజు లేట్ అయిపోయింది. ఓకే, మళ్ళీ పొద్దున వచ్చేస్తాం లైవ్లోకి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మేము లైవ్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Okay, thank you.